నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మనం రెండు మొక్కలు ఆయుర్వేద మొక్కల గురించి తెలుసుకుందామండి. ఒకటి అన్నపూర్ణ మొక్క, రెండవది మెంటు తులసి అని ఒకరు అంటున్నారండి, లేదు ఇది పిప్పరమెంట్ ప్లాంట్ అని ఇంకొకరు అంటున్నారు. మీకు పూర్తిగా ఏది తెలిస్తే అది చెప్పండి నాకు. నేనైతే ఇది మెంటు తులసి అని అనుకుంటున్నాను, ఎందుకంటే దీని ఆకారం కూడా తులసిలాగే ఉంది. చాలా మంచి మొక్క అండి, ప్రతి ఒక్కరూ పెంచుకోవలసిన మొక్క. దీని ఆకు ఒక ఆకు తింటే నోరంతా కూడా పెప్పర్మెంట్ లాగా అయిపోతుందండి. నిజంగా ఇలాంటి ఆకు, ఇలాంటి మొక్క మన తోటలో ఉండటం మన అదృష్టమనే భావించాలి. ఎందుకంటే ఎప్పుడైనా బుత్తావేశంగా కనుకుంటే ఒక రెండు ఆకులు నోట్లో వేసుకుంటే ఆ వేళ అంతా కూడా నోరంతా కూడా ఫ్రెష్గా ఉంటుంది. మనకే కొంచెం పెప్పర్మెంట్ లాగానండి, చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరూ మిద్ది మీద కానీ, టెర్రస్లో కానీ, గార్డెన్లో కానీ ఎక్కడైనా పెంచుకోవాల్సిన మొక్క. దీనికి కుండీలతో పని లేదండి, చిన్న కుండీలో కూడా బతికేస్తుంది. అలానే ఈ అన్నపూర్ణ మొక్కకి ఎవరు పెట్టారో కానండి ఈ పేరు, దీని పేరు అన్న అసలు మొక్క పేరండి పండల్ లీసట. ఈ చెట్టు నాకు వైజాగ్లో ఉన్న ఒక ఫ్రెండ్, అమ్మ నేను మా బిర్యానీ ఇంత టేస్ట్ రావటానికి మేము ఒక ఆకేస్తాము, ఆ చెట్టు మీకు దొరికితే ఇలాగని చెప్పండి, దొరికితే తీసుకోండి, లేదంటే నేనే పంపిస్తాను అని చెప్పిందండి. సోను తన పేరు. నాకు ఏం కారణం చేత కామెంట్ అయితే రావట్లేదండి, మరి అది ఎలాగో ఏంటో నాకు కూడా అర్థం కాలేదు. ప్రతిరోజు కామెంట్ చేసేది, అప్పుడప్పుడు ఇప్పుడు టైలర్ ఛానల్లో చేస్తుంది. సోను, ఎలాగైతే నేను అన్నపూర్ణ మొక్కను సంపాదించాను తల్లి, నువ్వు పంపిస్తానన్నావు కదా, ఇదే మొక్క. అయితేనండి ఇది మొదట నేను వేశానండి, చాలా మందికి పంచాను. అయితే ఏమైందంటే అండి, ఈ మొక్కని అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉందండి, అన్నయ్యకే ఒక ఆవిడ ఇచ్చారట. ఇది చాలా మంచి మొక్క, వెయ్యి శ్రీను అని ఇచ్చారట. అన్నయ్య వేశారు. ఈ మొక్క చూడగానే ఈ మొక్క ఎలా వచ్చింది, ఈ మొక్క గురించి నేను మూడు నెలల నుంచి వెతుకుతున్నాను అని అంటే, నాకు ఒకళ్ళు ఇచ్చారు ఈ మొక్క బిర్యానీ ఆకట అని చెప్పారండి. వాళ్ళకి అంతే తెలుసు. అయితే నేను అప్పుడు ఇదంతా ఫ్రెండ్స్ ద్వారాగా నేను ఈ మొక్క గురించి తెలుసుకున్నానండి. అయితే ఒకసారి చాలా మొక్కలు అయిపోయినాయి. నేను ఈ డెకరేషన్ స్తంభం ఉంది కదండి, ఈ స్తంభంలో డెకరేషన్ కింద ఉంటుంది, వాడుకుంటాకు ఉంటుంది కదా అని అందులో వేశానండి. కారణం ఏంటో తెలియదు, మొత్తం చనిపోయింది. అప్పుడు మనీ వెళ్ళి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి మనీ రెండు మొక్కలు అయితే పట్టుకొచ్చానండి. ఇలా వేశాను. నేను సుమారు ఒక ఇరవై మందికనే ఇచ్చుంటానండి.
ఇది చూసి ఆకు వాసన చూసి ఈ బిర్యానీ వాసన రావట్లేదు, ఏ వాసన రావట్లేదు, దీని గురించి చెప్పడం అన్నీ ఉత్తిదే అని నేను అనుకున్నానండి. కానీ దీని గురించి అండి మనం ఆకు పూర్వకంగా ఏమీ తెలుస్తలేదండి. కానీ దీని ఆకులు అన్నంలో వేసుకుంటే ఉంటుందండి. మరి అచ్చు మనకి మన బిర్యానీ రైసు మన దగ్గర లేకపోయినా బిర్యానీ బాస్మతి వాసన అయితే వస్తుందండి. ఇది నేను మా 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 పాప వాళ్ళ ఇంటికి పట్టుకెళ్ళానండి. ఎందుకంటే అక్కడి నుంచి కొన్ని వీడియో షూట్కి వెళ్తున్నాను కదా, ఏమన్నా పట్టుకెళ్ళాలంటే ఉండట్లేదని మా పాప వాళ్ళ ఇంటికాడ రెండు మొక్కలు వేశానండి. ఒక మొక్క పట్టుకెళ్ళి అనంతలక్ష్మి గారికి ఇచ్చాను. ఇంకొక మొక్క ఉంది. అమ్మ ఇలాగా అంటే అవునా అని రెండు ఆకులు కోసేసిందండి. అవునమ్మా నిజంగానే బిర్యానీ వాసన వస్తుంది, అన్నం బిర్యానీ వాసన వచ్చిందండి, బాస్మతి బియ్యం వాసన వచ్చింది. అయితే ఇది ఆకు బాస్మతి బియ్యం వాసన వచ్చింది. ఇంతకీ వేసుకునేది ఎందుకో తెలుసా అండి, స్మెల్ కాదండి. ఇది మనం రైస్లోని ఇప్పటికీ కూడానండి చాలామంది ఒకటి తెలుసుకోండి, ఇప్పటికే మనం రైస్ పండించడానికే ఎన్నో రకాల పిండులు మందులు వేస్తున్నారు మనోళ్ళు. అలాగే కాకుండా ఇప్పుడు మనం పండించే పంటలోనే పండించిందే కాకుండా పురుగు పట్టకుండా పౌడర్ వేస్తున్నారండి. మన ఇళ్ళకాడ ఆడ ఆడవాళ్ళు కూడా కొనుక్కొచ్చే పౌడర్నే ఆ పౌడర్నే ఆ బియ్యంలో కలుపుకుంటున్నారండి. తల్లులు జాగ్రత్త, మీకు ఎంత చెప్పినా మనం ఇలాగే చేస్తున్నాం. కరివే మనకే బియ్యం పుచ్చిపోకుండా ఉండాలంటే లామొగ్గ, చెక్క ఇలాంటి మసాలా దినుసులు మూట కట్టి బియ్యంలో వదులుకోండి, చక్కగా పురుగు పట్టకుండా ఉంటుంది. అంతేకాని ఇలాంటి పురుగు మందులు మాత్రం వేయొద్దు. బియ్యం కడిగేస్తున్నాం కదా అంటున్నారు, ఆ బియ్యానికి పట్టేసి అవి చాలా అనర్థాలు అయితే వస్తున్నాయి. అస్సలు మీరు పురుగు పట్టని బియ్యం అలాగా కలపొద్దమ్మా. మీకు ఎన్ని ఎన్ని రకాలుగా చెప్పినా మనం ఇలానే చేసుకుంటున్నాం, అస్సలు వేయొద్దు. వేపాకు చక్కగా మూట కట్టుకుని వేసుకోండి, లేదా ఇన్ని మొగ్గలో ఇంత చెక్క కొనుక్కుని మూట కట్టుకుని ఆ బియ్యంలో వదులుకోండి, మనకే పురుగంటే రాదు. అంతేకాని అలాంటి పురుగు మందులు వేయొద్దు. ఈ ఆకు వేస్తే అండి అలాంటి మనం ఆర్గానిక్ పంట బియ్యం ఎలాగా పండించుకోలేం. ఈ ఆకుని ఆ బియ్యంలో వేసుకుని చక్కగా వంట చేసుకుంటే దీంట్లో ఉన్న ఆ బియ్యంలో ఉన్నవన్నీ కూడా పోతాయట, మంచి వాసన వస్తుంది. మీకు దగ్గరగా చూపిస్తాను రండి. ఈ దీనికండి ఒళ్ళంతా ఏర్లేనండి, ఎక్కడ పడితే అక్కడ వేర్లు వచ్చేస్తూ ఉంటాయి. మొక్కలు చిన్న చిన్న మొక్కలు అయితే వస్తూ ఉంటాయి. ఇలా మనం ఒక మొక్క మన తోటలో వేసుకున్నాము అంటే ఇంకా మన తోట అంతా కూడా ఈ మొక్కలే వస్తాయండి. అప్పుడే నేను చాలామందికి ఇచ్చాను. ఇవి మనం ఇలా ఒక నాలుగు ఆకులు వేసుకుంటే సరిపోతుందండి. ఈ కోటా రైస్ కూడా అంటే డిపో రైస్ కూడా మంచి వాసన వస్తుంది. అలా ఉపయోగపడుతున్నాయి ఈ ఆకులు. ఈ ఈ నాలుగు ఆకులు చాలండి ఒక ఒక గ్లాసుడు బియ్యానికి. చక్కగా మన తోటలో నేను ఎంతోమందికి ఇచ్చానండి, ఇంకా ఇవ్వటానికి రెడీగా ఉన్నారు. చూద్దామండి ఎన్ని వస్తాయో, దీన్ని బట్టి మనం మొక్కలనైతే పంచుదాము. ఆల్రెడీ భవానీ గారికి ఒక మొక్క అట్టుకెళ్ళి ఇవ్వాలి. మరి మన తోటలో కనీసం రెండు మొక్కలు ఉంచితే ఇంకా నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇంకా తెస్తానండి. ఎందుకంటే ఇంకా చాలామంది ఫ్రెండ్స్ అడుగుతున్నారు, వాళ్ళందరికీ ఇద్దాం. ఇది ఇలా నేను గుర్తుండదండి వంట చేసేటప్పుడు వేద్దాం అనుకుంటానే కానీ ఎప్పుడు కోసి వేయటమే జరగట్లేదు. ఇది వంట చేసేటప్పుడు గుర్తుండదు, పట్టుకెళ్దామంటే గుర్తుండదు. ఇలా వేసుకున్నామనుకోండి మంచి ఈ బియ్యంలో ఉన్న కెమికల్ అన్నీ కూడా పోయి మనకే మంచిగా ఉంటుందటండి. ఈ ఆకు వేశాక ఈ ఆకుని తినేటప్పుడు ఈ ఆకునైతే తీసేసుకుందామండి. ఈ ఆకు తినొద్దు, ఆకు వే వేయటం వరకే మనం చేసేది. ఇంత మంచి ప్లాంట్ అండి మన తోటల్లో ఉండటం మనం చేసుకున్న అదృష్టం అండి. నిజంగా దీనికి పేరు ఎవరు పెట్టారో కానీ అన్నపూర్ణ పేరు. అన్నపూర్ణ అంటేనే అన్నానికి లోటు లేకుండా వడ్డించే తల్లిని అన్నపూర్ణ అని పేరండి. అలాంటి అన్నపూర్ణ మన తోటలో ఉండటం మనకి చాలా అదృష్టం కదా. ఇది అనంతలక్ష్మి గారి ఇంటికి పట్టుకెళ్తే అనంతలక్ష్మి గారు అంటున్నారు, నేను ఎప్పుడు వినలేదండి అన్నపూర్ణ ప్లాంటు, మాకు తెచ్చారు, చాలా హ్యాపీ అండి అన్నారండి. అప్పటి నుంచి వీడియో చేద్దాం అనుకుంటున్నాను, చేయలేకపోతున్నాను. ఇలా మనం ఇది ఒక మొక్క వేస్తే ఈ మొక్క నుంచి చాలా మొక్కలు అయితే వస్తున్నాయండి. ఇది ఇంకా మనకి ఇంకా ఈ ఒక్క దాని నుంచి చాలా మొక్కలు అయితే పెరుగుతూనే ఉంటాయి. ఎంతమందికి ఇచ్చినా తరగదో. ప్రతి మొక్క కూడా మీరు చక్కగా ఈ మొక్కనే పెంచుకుని మనం అందరం కూడా వాడుకుందామండి. అలానే మనం పెంచటమే కాదండి, పంచటం కూడా నేర్చుకోండి. అలాగే పెంచేలా చేస్తాం కూడా మనం అందరికీ అలవాటు చేయాలి. నేనైతేనండి ఈ ప్లాంట్ అయితేనండి ఎవరు వచ్చినా ఇస్తానండి. అయితే ఇంకా కొన్ని మొక్కలు తెప్పిస్తాను. ప్రస్తుతానికైతే నా దగ్గర ఈ రెండే ఉన్నాయి. ఎందుకంటే ఇందులో మూడు ఉన్నాయండి ఆల్రెడీ. ఇది ఒకటి భవానీ గారిది, అయితే రెండు ఉన్నాయి. ఈ రెండు మొక్కల్నే మనం జాగ్రత్తగా పెంచి పది మందికి ఇద్దామండి. అలానే ఈ చెట్టు చూసారా, ఇది అంతేనండి. ఇది కూడా ప్రతి ఒక్కరూ పెంచుకోవాల్సిన మొక్క. చిన్న కొమ్మేస్తే వచ్చేస్తుంది. అయితే దీనికి విత్తనాలు ఉంటాయని నేను ఇప్పటి వరకు అనుకోలేదండి, కానీ దీనికి కూడా పూతుందండి. ఇదిగోనండి పూత అయితే వచ్చింది, చూసారా. పూత వచ్చింది అంటే మనకు విత్తనాలు రెడీ అవుతున్నాయని అర్థం. ఇలా ఉందండి పూత అయితేని. మనం మరి దీన్ని ఎంత చక్కగా చిన్నగా పూసిందండి. ఈ పూత మరి విత్తనాలు అవుతాయో ఏంటో తెలియదు కానీ ఇది మాత్రమండి ప్రతి మన టెర్రస్ మీద కూడా ఉండవలసిన మొక్క అండి. మంచి ఘాటైన వాసన వస్తుంది. నోట్లో వేసుకుంటే పిప్పరమెంటేనండి, చాలా బాగుంటుంది. మనకి నోరు వాసన అలాంటిది ఉన్నా కూడా పోతుంది. చాలా చాలా ఉండవలసిన మొక్క. నాకైతే చాలా బాగుందండి. నాకు ఎప్పుడు కూడా రెండు ఆకులు తోటలోకి రాగానే వేసుకుంటానండి. నోరైతే మంచి ఫ్రెష్గా అయిపోతుంది. ఎంత చక్కటి ఈ మొక్క మన తోటలో ఉండటం చాలా మంచి లక్కీ అని అంటానండి నేను. చూశారు కదా, ఇలాంటి ఔషధ మొక్కలు మన తోటలో ఎప్పుడు నేను చాలా వరకు ఔషధ మొక్కలను అయితే నేను జాగ్రత్త చేస్తానండి. ఎందుకంటే ఇది మనకు ఉపయోగపడుతుంది, మన నలుగురికి ఉపయోగపడుతుంది, అంతే కదండి. మనం వేస్తేనండి మన తోటలో ఒక ఔషధ మొక్క అయి ఉండాలి, లేదంటారా అది ఉపయోగపడే మొక్క అయి ఉండాలి. ఎంత అందమైన మొక్క అయినా నాకు వద్దండి, నాకు ఇలా ఉపయోగపడే మొక్కల్నే నేను పెంచుతాను. అందం అంటే కంటే మనకి ఆరోగ్యం ముఖ్యం కదండి. ఎన్ని వేలు లక్షలు సంపాదించిన ఆరోగ్యం లేదనుకోండి, మనం బ్రతికే వేస్ట్ అండి. ఆరోగ్యమే మహాభాగ్యం అని మన పెద్దలు ఊరికనే అనలేదు కదా. ఈ అన్నపూర్ణ మొక్క ఎవరో మరి నాకు చాలా లక్కీగా వచ్చిందండి ఇది. అసలు నాకు నేను నర్సరీలో కూడా అడిగానండి, అబ్బేలి అన్నపూర్ణ మొక్క అంటే ఏటమ్మా అన్నారు. ఇలా నేను వెతిగ్గా వెతగ్గా వెతకకుండానే నా దగ్గరికి వచ్చిందండి. అందుకే అంటాను నేను, ప్రకృతిని నమ్ముకుంటే మన దగ్గరికి ఏది కావాలంటే అది వస్తుందండి. నాకు ఉదాహరణకే మన తోటలో నేను చాలా చూశాను. అలా అనుకోకుండా వచ్చిన మొక్కలో రణపాల ఒకటండి. నాకు ఇది కూడా ఇంతేనండి. ఇది ఎవరో మీటుకెళ్తే అక్కడ ఇచ్చారండి. ఈ మొక్క కూడా నాకు అసలు నాకు తెలియదు ఇలా అని. ఇవాళ మన తోటలో ఎక్కడ పడితే అక్కడే ఉందండి. నేను చాలా సులువుగా పెంచుకునే మొక్క అని చెప్పాలి ఈ పెప్పర్మెంట్ ప్లాంట్. చూశారు కదా, మన తోటలో రెండు రకాల మొక్కల గురించి ఇవాళ నేను నాకు తెలిసింది చెప్పానని అనుకుంటున్నాను. అయితే మీకు ఏదన్నా తెలిస్తే ఇందులో నాకు కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ అన్నంలో అన్నం ఉడికేటప్పుడు మీరు బియ్యం కడుగుతారు కదండి, కడిగేటప్పుడు రెండు ఆకుల్ని ఇలా వేసుకోండి. ఇలా వేసుకుని అన్నం వండేసుకున్నాక ఈ ఆకుల్ని తీసి బయట పారేయండి. వీటితో పని లేదండి, తినాలన్నా సమస్య లేదు మనకే, పాడేయండి. ఈ అన్నం మాత్రం మంచి సువాసన, బాస్మతి బియ్యం వాసన వస్తుందండి. అది మీరు ఇది ఎంతవరకు కరెక్టో మీరు డిపో బియ్యం కానీ ఏదన్నా వేరే రకాల బియ్యంతో వండి చూడండి. నేనైతేనండి దీన్ని మనం ఈ సన్న బియ్యం సోనా మైసూరు వాడుకుంటాం కదండి, వాడుకునేటప్పుడు వాళ్ళ బియ్యంలో ఏవో కలుపుతారు కదండి పురుగు పట్టకుండానే, అదొక స్మెల్ వస్తూ ఉంటుందండి. అది దాని వాసన ఏదో వాసన వస్తుందండి. అది గింజ కూడా తినటానికి బాగోదు. బియ్యం ధాన్యం బియ్యం ఆడించుకున్న గింజ ఒకలాగా ఉంటుంది, ఈ సోనా మైసూరు గింజి మరోలా ఉంటుంది. అసలు గింజే తినబుద్ధి కాదు, తాగబుద్ధి కాదు. అలాంటిది ఈ రెండు ఆకులు వేసుకుని వండిన ఆ గింజి కూడా చాలా టేస్ట్గా ఉందండి. నేను చూశాను, అందుకే మీకు చెప్తున్నాను. ప్రతి ఒక్కరూ కుదిరినంత వరకు ఎక్కడ దొరికినా సరే ఈ చెట్టుని వెతికి వెతికి పట్టుకోండి. నేను ఇంకా పెంచుతానండి, ఇంకా ఎక్కువ పెంచి నలుగురికి ఇవ్వటానికి ప్రయత్నిస్తాను. ఈ మొక్కల్నే ఇంకా చేస్తాను. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా కొన్ని మొక్కలు తెస్తాను. మా ఇంట్లో అందరికీ ఉందండి, అక్క వాళ్ళ ఇంట్లో ఉంది, అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది, అందరింట్లో కూడా వచ్చేసింది ఈ మొక్క. ఇప్పుడు వాళ్ళ ఇంటికాడ ఎప్పుడైనా ఎక్స్ట్రా మొక్కలు ఉంటే తెచ్చి మన ఇంటికి ఎవరో ఒకరు వస్తున్నారు కదండి, వాళ్ళందరికీ పంచుదాం. మీలో ఎవరైనా ఇప్పుడు వరకు పెంచకపోతే ఎవరి దగ్గరైనా ఉంటే మాత్రం జాగ్రత్తగా ఈ అన్నపూర్ణ మొక్కని పెంచుకోండి. పెంచుకుని ప్రతి ఒక్కరూ ప్రతిరోజు మనం కూరలో కరివేపాకు ఎలాగైతే వేసుకుంటున్నామో అలాగే అన్నంలో కరివేపాకు లాంటిదన్నమాట అండి, చక్కగా వేసుకోండి. ప్రతి ఒక్కరూ పెంచుకోవలసిన మొక్క అండి ఇదేనండి. నాకు తెలిసిన కొన్ని వివరాలు వివరించానని అనుకుంటున్నాను. మన తోటలో కొన్ని దొండకాయలు ఉన్నాయి, కోసుకుందామండి. మొక్క అయినా పెంచడానికి కుండీలు లేవు అంటారండి. ఇది చూసారా, ఇది వాటర్ బా భాగం అండి, సగ భాగం పైది, కిందది కూడా సగ భాగం. ఇది చూసారా, ఇది కూడా మనకే వాటర్ టిన్ను అడుగు భాగం అండి. దీన్ని ఇలా అడుగు కోసేసి వేశాను. మనకి ఎంత పెద్ద చెట్టు అయిందో చూడండి. ఇలా మనం ఎప్పుడు కూడానండి కుండీలు లేవని బాధపడకండి. మన ఇంట్లో ఏది ఉంటే దాన్నే కుండీగా మార్చేసుకోవచ్చు. ఇంత చక్కటి మొక్కలు పెరగటానికి మనకి మట్టి బలమైంది కావాలండి, అంతేకాని కుండీలతో పని లేదు, మట్టితో అస్సలే పని లేదు. గుప్పుడు మట్టి ఉంటే చాలు, మన మొక్కల్ని చాలా బాగా పెంచేసుకోవచ్చు. కిచెన్ వేస్ట్ అండి సగానికి అయిపోయింది, మనం మనీ ఇందులో నింపేసుకోవచ్చు. అలానే మన తోటలో దొండకాయలు అయితే ఉన్నాయండి. ఈ దొండకాయలండి వర్షం నీళ్ళు వస్తే చాలండి, మనం అంతా తడిసిపోతాము. ఇది నాలుగు పక్కలకి వెళ్ళిపోవటం చాలా ఇబ్బంది అయిపోతుంది. బీరకాయలు అయితే నేను కోసేసానండి. ఇది కూడా వర్షం వస్తుంది రోజును, మనం ఇంక ఇది ఉంచడం కరెక్ట్ కాదు. ఎండిపోయిన కాయ విత్తనానికి తీసేసుకుందాం, మనం ఇంట్లోనే ఎండబెట్టుకుందామండి.
దొండకాయలు కొయ్యకపోతే ముగ్గిపోతున్నాయండి, ఏమో దొరకట్లేదు. పాదులు చాలా వరకు మనం తీసేసామండి, కొత్త పాదులు వస్తున్నాయి, మనం పైకి పాకిద్దాము. మన తోటలో నల్ల పేను ఉందండి, పొగాకు కాడల్లో నానబెట్టి రేపు స్ప్రే చేసేద్దాము వర్షం కానీ తగ్గితే. చూశారు కదండి, మనం ఇక్కడి నుంచి అండి ప్రతిరోజు నేను ఒక నాలుగు ఆకులు కోసుకుని పట్టుకుని వెళ్తానండి. ఇంట్లో ఉంటే రెడీగా మనకి గుర్తుంటుంది కదా. ఇది విత్తనానికి ఇది విత్తనానికి కోసేసానండి. నిన్నే మూడు కాయలు కోసేసాను, ఇది కూడా మిగిలిపోయింది చూసుకోలేదు. అలానే ప్రతిరోజు మనం ఇంకా ఇక్కడి నుంచి నేను రోజు నాలుగు ఆకులు కోసుకుంటానండి, మనం వేసుకుందాము. ఇదేనండి ఇవాళ వీడియో. చక్కగా ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి చెట్లని పెంచుకుని మనం ఆయుర్వేద మొక్కల్ని మన తోటలో ఉంచుదామండి. అలానే బంతి కూడా చాలా ఆయుర్వేద మొక్కనే చెప్పాలండి. దీని ఆకు కోసుకుని తెగిన గాయం మీద వేస్తే చాలా బాగా తగ్గుతుందండి. టీటీ ఇంజెక్షన్ చేయించుకునే పని కూడా లేదు. చిన్న కొమ్మ వేస్తే వచ్చే మొక్క మన తోటల్లో ఎప్పుడూ కూడా నిత్యం బంతి చెట్టు ఉండేటట్టు చూసుకోండి. ఇదేనండి ఇవాళ వీడియో. తెలుసుకున్నాం కదండి చక్కటి ఈ అన్నపూర్ణ మొక్క గురించి. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి అన్నపూర్ణ మొక్క మన తోటలో ఉండటం. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్ బాయ్. లోక సమస్త సుఖినోభవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మన ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 తల్లి.